అప్పు తెచ్చుకొని కూడా పండగ చేసుకునేది ఒక వాళ్ళు తప్ప మేము ఎవరిని చూడలే. అప్పు తెచ్చుకొని పండగ చేసేది ఎవరైనా కానీ గ్రాంట్ తెచ్చుకుంటారు, మనకు కావాల్సిన గ్రాంట్కి తెచ్చుకొని పండగ చేస్తారు. కానీ అప్పు తెచ్చి పండగ చేసేది ఎక్కడైనా చూసినామా? మీరు పోలవరానికి నేను చెప్పినదంతా విన్నారు కదా ఇప్పుడు. అది మీరు తెచ్చుకునేది ఆ గ్రాంట్ మేము తెచ్చినది, 12,500 కోట్లు మేము తెచ్చినది, మీరు కాదు. పైగా మీరు దాంట్లో డిమాండ్లో చూసినట్లయితే కంప్లీషన్ ఆఫ్ పోలవరం ప్రాజెక్ట్ అని ఉంది. అది క్లారిటీ తీసుకొని క్లారిఫికేషన్ తీసుకొని ఇంతకుముందు కూడా మీరు ఇదే పొరపాటు చేసినారు. భూసేకరణ లేకుండా ఒప్పుకొని వచ్చినారు. దాన్ని రెక్టిఫై చేసేదానికి మాకు 3-4 సంవత్సరాలు పట్టింది. దయచేసి ఆ పొరపాటు చేయొద్దండి నేను చెప్తున్నాం. స్టీల్ ప్లాంట్కి ఈరోజు స్టీల్ ప్లాంట్ కావాల్సింది పెట్టుబడి, ఆర్థిక సాయం ఒకటే కాదు, స్టీల్ ప్లాంట్ కావాల్సింది గని. మీరు ఆర్సెలార్ మిట్టాలు ప్రైవేట్ ఫ్యాక్టరీ కోసము గని కేటాయించదని చెప్పి ఏదైతే అడిగినారో, ఫస్ట్ అంతకంటే ముందర స్టీల్ ప్లాంట్ ఆంధ్రుల హక్కు, దానికి గని కేటాయించండి అని చెప్పి అడగండి. గని కేటాయిస్తే ఈ డబ్బులు ఏదైతే సహాయం కేంద్రం నుంచి వస్తుందో అది వేరే చోట నుంచి కూడా వస్తుంది. దీంట్లో మెయిన్ దాంట్లో ఉండేది గని, ఇనుపరాయి గని.